Welcome to Durga creations అండి. జాకెట్ ముక్కతో చిన్నపిల్లలకి పొడవు జాకెట్ కుట్టడం ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఆది బ్లౌజ్తో జాకెట్ ముక్క తీసుకుని రెండు మడతలు వేసుకోవాలి. ఇలాగ రెండు వేసుకుని ఇలా డబల్ ఇంకొక మడత ఇలా వేసుకోవాలి. ఆ జాకెట్ తీసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా జాకెట్ ఇలా వేసుకుని ముందుగా మెడ ఇలా గీసుకోవాలి. ఇలా చంక భాగం ఇలా గీసుకోవాలి. ఇది ఖర్చు కోసం ఇలాగ టిక్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీని ప్రకారం కట్ చేసుకోవాలి. లైనింగ్ ఇలా తీసుకుని టిక్ పెట్టుకున్న ప్రకారం ఎదరమడ కట్ చేసుకోవాలి. వెనకాల మెడ కొంచెం తగ్గించి కట్ చేసుకోవాలి. దీని మీద కొంచెం తగ్గించుకుని వెనకాల మెడ, దీని మీద కొంచెం వెనకాల మెడ తగ్గించుకోవాలి. దీని అంత పెట్టుకుంటే జారిపోతుంది, అందుకనేసి కొంచెం తగ్గించుకుని కట్ చేసుకోవాలి. దీన్ని బట్టి ఈ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇది కూడా అలా రెండు మడతలు వేసుకోవాలి. రెండు మడతలను ఇలా మళ్ళీ ఇంకొక మడత వేసుకుని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది వేసుకుని ఈ లైనింగ్ వేసుకుని ఈ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి.
ఏ భాగానికి ఆ భాగం తీసుకుని లైనింగ్ దీని మీద వేసుకుని మెడ తీసుకోవాలి. ఎదురు మెడ తీసుకోవాలి. లైనింగ్తో ఎదురు మెడ తీసుకోవాలి. ఎదురు భాగం కట్ చేసుకున్నట్టే వెనక భాగం కూడా ఇది వేసుకుని దీనిపైన లైనింగ్ వేసుకుని ఈ క్లాత్ వేసుకున్న తర్వాత లైనింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. రౌండ్ మెడ పెట్టాను నేను రెండు పక్కల. మనకి ఏ మెడ కావాలితే ఆ మెడ పెట్టుకోవచ్చు. ఈ జాయింట్ ఈ రెండు పొరలను ఇలా మధ్యలోకి ఉక్సులు పట్టి వేసుకోవాలి కదా, మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. ఇది కూడా అలా కట్ చేసుకోవాలి. పై పొర కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఎదర భాగం, ఇది వెనక భాగం. ఈ బాడీ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్కి తీసుకుందాం. ఈ క్లాత్ని ఇలా రెండు పొరలు వేసుకుని రెండు మడతలు వేసుకుంటే బుట్ట హ్యాండ్స్ కట్ చేసుకుందాం. టిక్ పడుతున్నాను. బుట్టకి 3 అంగుళాలు యాక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్. లైనింగ్ని బట్టి ఈ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకుని చివరించి కరెక్ట్గా కట్ చేసుకుని లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ వేసుకుని కరెక్ట్గా దీని సైజులో ఇది కూడా కట్ చేసుకోవాలి. ఈజీగా జాకెట్ ముక్కలతో పొడవు జాకెట్ కటింగ్. ఇప్పుడు ఈ వెనకాల పట్టి ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా దీనిని తీసుకుని పెంపుడు పట్టి తిప్పుడు పట్టి వేసుకోవాలి కదా, ఉక్సులకి తోలుకి కట్ చేసుకోవాలి.
ఇలా రెండు పక్కన వేసుకోవాలి. కట్ చేసుకుని జాకెట్ కట్ ఈజీగా జాకెట్ ముక్కతో పొడవు జాకెట్ చిన్నపిల్లలది ఇలా కట్ చేసుకోవాలి. కటింగ్ అయిపోయింది.
Please subscribe to Durga Creations అండి. Thank you.